ఈ వీడియో చూసే వాళ్ళు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం. మనకు ఎండాకాలం అంటే మనకు మామిడికాయ పచ్చడే గుర్తుకొస్తుంది. ఎండాకాలం ఏ పికిల్ గుర్తొస్తుందంటే మామిడికాయ పికిల్. ప్రతి ఇయర్ దొరకని వాళ్ళు మామిడికాయ మామిడికాయలు కొంతమందికి దొ దొరకకుండా ఉండడం కానీ మిస్ అవ్వడం కానీ ఇలా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక రెండు లేదా మూడు ఇలా మ్యాంగోస్ని తీసుకొని పచ్చడి పెట్టుకోవచ్చు. రెండు మామిడికాయలను తీసుకొని ఫ్రెష్గా కడుక్కొని బాగా నీట్గా తుడిచేసుకొని తడి లేకుండా తుడిచేసుకోవాలండి నీట్గా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇలా రెండే మామిడికాయలు కాబట్టి చిన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తినేటప్పుడు పండ్లకు తగులుతూ బాగా పుల్ల పుల్లగా ఉంటుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధముగా చిన్నగా బాగా కట్ చేసుకోవాలి నీట్గా. తర్వాత మనం వేరే బౌల్లో మసాలాలు కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో త్రీ స్పూన్స్ కారం, కారం ఏదైనా పర్వాలేదండి, కాకపోతే పచ్చ పచ్చళ్ళకి బయట మనకు స్పెషల్ కారం బాగుంటుంది, ఆ కారం అయినా పర్లేదు, మన ఇంట్లో బాగా స్పైసీగా ఉన్న కారం అయినా పర్లేదు. ఇది రెండు మూడు కాయలే కాబట్టి మన ఇంట్లో కారం యూస్ చేసుకోవచ్చు. అదే ఒక ఇరవై ముప్పై కాయలు పెద్దగా అయితే మాత్రం బయట నుంచి తెచ్చుకోవచ్చు, మనం సపరేట్గా కూడా పట్టించుకొని చేసుకోవచ్చు. అలాగే త్రీ టేబుల్ స్పూన్ కారం వేసి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ మనకు సరిపోయేంతగా చూసుకొని వేసుకోవాలండి. దీనికి కొలతలు ఏం అవసరం లేదు, మనం చూసుకుంటూ తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మనకు సరిపోయేట్టుగా చేసుకోవాలి. మనం చూసుకొని కారం కానీ సాల్ట్ కానీ మళ్ళీ వేసుకోవచ్చండి. బాగా మిక్స్ చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకోవాలండి. అలాగే మెంతి పిండి కూడా అండి వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. రెండు మిక్స్ చేసేసుకొని మిక్స్ చేశాక ఆ కారంలో అదంతా కలిపేసేసి టోటల్ మిక్స్ చేసి బాగా కలిపేసుకోవాలండి. కలిపివేసిన మసాలాని మనం పక్కకు పెట్టుకున్న కట్ చేసుకున్న మామిడికాయ పీసెస్ని అందులోకి వేసేసుకోవాలండి. ఈ మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ప్రతి ముక్కకు బాగా బాగా పట్టేలాగా మంచిగా కలిపేసుకోండి.
బాగా కలిపేయండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, పీసెస్ చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ప్రతి ముక్కకు పట్టేలాగా చూసుకొని మసాలా బాగా కలిపేసుకోండి. మసాలా కలిపాక చూడండి, పీసెస్ ఇలా ఉన్నాయి. ఈ పీసెస్కి పైన మనం ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేడి చేసి అందులో ఆవాలు జీలకర్ర వేసేసుకున్న తర్వాత నూనె ఆయిల్ ఆయిల్ చల్లారాక మనం అందులో వేసుకోవాలి. లేకుంటే వేడి వేడి ఆయిల్ వేసుకుంటే ఆ కారం అనేది బ్లాక్ అయిపోతుంది. టోటల్గా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి బాగా. మనకు సరిపోయేట్టుగా ఆయిల్ వేసుకోవాలండి. మరీ తక్కువ వేసినా బాగుండదు, మరీ ఎక్కువ వేసినా కూడా బాగుండదు. ప్రతి పీస్కి పట్టేలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలండి. మనం ఊరబెట్టుకున్న తర్వాత కొంచెం ఉప్పు తక్కువైనా కూడా వేసుకోవాలి, లేకుంటే మాత్రం పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఏ పచ్చడి అయినా సరే ఉప్పు తక్కువ ఉంటే మాత్రం ఖరాబ్ అయిపోతుంది. చూడండి, మనకి ఇలా వచ్చేసింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తినాలి, సూపర్గా ఉంటుందండి. ప్రతి ముక్కకు పట్టేలా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటేనే పచ్చడి కూడా టేస్టీగా బాగా ఉంటుంది. మనం ఈ పచ్చడి మొత్తం ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి పెట్టుకోవాలండి. ఈ పచ్చడిలోకి వేడివేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే బాగుంటుందండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.